ఈరోజు మనం ఖ గుణింతముతో పాటు కొన్ని సరళ పదాలను నేర్చుకుందాము. ఖ గుణింతము. ఖ, ఖకు దీర్ఘమిస్తే ఖా, ఖా గుడిస్తే ఖి, ఖా గుడి దీర్ఘమిస్తే ఖీ, ఖా కొమ్మిస్తే ఖు, ఖా కొమ్ము దీర్ఘమిస్తే ఖూ, ఖకు రుత్వమిస్తే కృ, ఖకు రుత్వన దీర్ఘమిస్తే క్రూ, ఖాకేత్వమిస్తే ఖే, ఖాకెత్వన దీర్ఘమిస్తే ఖే, ఖాకైత్వమిస్తే ఖై, ఖాకోత్వమిస్తే ఖో, ఖాకుతన దీర్ఘమిస్తే ఖో, ఖాకౌత్వమిస్తే ఖౌ. ఖకు సున్నా పెడితే ఖం, ఖకు రెండు సున్నాలు పెడితే కహ. సరళ పదాలు, రెండక్షరాల పదాలను నేర్చుకుందాము. అ ల అల, అ ర అర, అ డ అడ, జ త జత, జ డ జడ, జ య జయ, గ డ గడ, గ ద గద, గ య గయ, జ మ జమ, ద డ దడ, ద య దయ, వ ల వల, వ డ వడ, వ స వస, ఎ ద ఎద, ఎ డ ఎడ, ఒ క ఒక, మ ర మర, త ల తల, ల త లత, న గ నగ, న స నస, ప గ పగ, ప ద పద, ఉ మ ఉమ, క ల కల, ర మ రమ, బ స బస. మనం ఈరోజు ఖ గుణింతంతో పాటు సరళ పదాలు, రెండక్షరాల పదాలను చదవడం నేర్చుకున్నాము. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియోను ప్రతి ఒక్కరూ చూసి Subscribe చేయండి, Like చేయండి, Share చేయండి. ఈ యొక్క తెలుగు వీడియోను ప్రతి శుక్రవారం మీరు చూడవచ్చు.